Hi friends, welcome my channel Swapna vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ సమ్మక్క సారలమ్మను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి ఫ్రెండ్స్. ఈరోజు మా ఊరి జాతర సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళొచ్చాము ఫ్రెండ్స్. జాతరకు బయలుదేరుతున్న వాహనాలు, ఎడ్ల బండ్లు, కార్లు, బైకులు ఎలా వెళ్ళే వాళ్ళు అలా వెళ్తున్నారు ఫ్రెండ్స్. జాతరకి చాలా మంది అంటే చాలా చుట్టూ మా ఊరు చుట్టుపక్కల ఊర్లు అన్నీ అందరూ మా ఊరి జాతరకే వస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇది సమ్మక్క గద్దె. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది మా ఊరి సమ్మక్క గద్దె. మా ఊరి జాతర ఎలా జరుగుతుందంటే, ఒకరోజు ముందే గటారం కుండ, పసుపు కుంకుమ, ఒకరోజు కంకవనం తీసుకువెళ్ళి సమ్మక్క గద్దెల కాడ అప్పచెప్తారు. సమ్మక్క గద్దెల కాడనే పక్కన ఒక గుట్ట ఉంటుంది. ఆ గుట్టలో సారలమ్మ ఉంటుంది. సమ్మక్కని మా ఊరు నుండి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుందండి ఇది జాతర. ఊళ్ళో నుండి అమ్మవారిని తీసుకెళ్ళి ప్రతిష్ట చేసి 2-3 రోజులు జాతర జరుపుకుంటాము ఫ్రెండ్స్. చాలా బాగా జరుగుతుంది జాతర. నేను కొంచెం లేటుగా వెళ్ళాను, పబ్లిక్ తక్కువ ఉంది. కానీ ఉదయాన్నే వెళ్తే చాలా పబ్లిక్ అంటే చాలా పబ్లిక్ జరుగుతుంది, వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అందులో బుట్టలో బెల్లం, మనం మొక్కుబడి బెల్లం వేస్తే మనకు అక్కడ ఉన్న వ్యక్తులు అందులో ఉన్న ప్రసాదం, అమ్మవారి ప్రసాదాన్ని మనకు పెడతారు ఫ్రెండ్స్. మొక్కులు అప్పచెప్పినాక కోళ్ళు ఎగిరేస్తారు, అట్లా కోడిని ఎగిరేస్తారు ఫ్రెండ్స్. మొక్కుబడి ఉన్న వాళ్ళు బెల్లం బుట్టాలు కోరుకున్న వారికి కొంగు బంగారం మా ఊరి సమ్మక్క సారలమ్మ జాతర ఫ్రెండ్స్. మొక్కుకున్న ఇది నాగమ్మ గుడి, సమ్మక్క సారక్క గద్దెల పక్కనే ఉంటుంది. Bye bye friends, thank you friends.